Welcome to my channel. Today recipe మునక్కాడ మసాలా కర్రీ. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో బటర్ వేయాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేయాలి. అలాగే చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, అలాగే బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఫైనల్లీ సాల్ట్ యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. దీనిపై ఒక మూత ఉంచి ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి టమాటాలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. టమాటాలు చక్కగా ఉడికాయి. ఇప్పుడు దీనిని కాసేపు చల్లారనివ్వాలి. వేరే గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి వేసుకోవాలి.
తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఇందులోనే రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. అండ్ ఫైనల్లీ పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కలు వేసి ఆయిల్ పెట్టేలా కలుపుకోవాలి. దీనిపై ఒక మూత పెట్టి ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడికించాలి. టమాటా మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కొద్దిగా నీళ్లు వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీలో వేసిన టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ కారం వేయాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి. అండ్ ఫైనల్లీ కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.